Mangalagiri Y S R C P కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా party incharge Dontireddy Vemareddy, M L C M H హాజరై కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకురాతి రాజేష్, తాడిబోయిన సుబ్బారావు, నాలి వెంకటకృష్ణ, తాడిబోయిన సురేష్, కుంచాల కృష్ణకిషోర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో దొంతిరెడ్డి వేమారెడ్డి గారు, పార్టీ కార్యకర్తలందరూ కూడా హాజరై నూతన సంవత్సర వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి విపరీతమైనటువంటి వర్షాలు, మరి విజయవాడ మునిగిపోవటం, అట్లానే వర్షానికి ఎక్కువ వర్షానికి రైతులు ఇబ్బందులు పడటం, ఇవన్నీ కూడా జరిగినాయి. అట్లానే జరిగినటువంటి ఎలక్షన్స్ కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే జరిగిన సంవత్సరాల్లో కొన్ని ఇబ్బందులు, కొన్ని మంచి చెడు కార్యక్రమాలన్నీ కూడా మనం అందరం కూడా చూసాం. ఏదైనా ప్రకృతి వల్ల జరిగినటువంటి వాటికి ప్రభుత్వ సహకారం ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లానే కొన్ని చేయగలిగినటువంటి కూడా.
సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం మన కార్యకర్తలు అందరం కూడా. Mangalagiri కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని కష్టాలు ఎదుర్కొన్నాం మనం. అదేవిధంగా పార్టీ పరంగా కష్టాలు ఎదుర్కొన్నాం, కార్యకర్తల పరంగా కూడా చాలా రకమైన కష్టాలు ఎదుర్కొంటున్నాం, ఎదుర్కొన్నాం, ఎదుర్కొంటున్నాం కూడా. వీటన్నిటిని అధిగమించి రెండు వేల ఇరవై ఐదులో మన పార్టీ మైలేజ్ కానీ, కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్యకర్తలు పని తీరు కానీ చాలా ఆశాజనకంగా ఉంటుందని, మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని, ఎన్ని అడ్డంకులు ఎదురైనా మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన పథకాలన్నింటినీ ఇంప్లిమెంట్ అయ్యే వరకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన సిక్స్ పాయింట్ ఫార్ములా అమలయ్యే వరకు మనం అందరం కూడా ప్రజల తరపున పోరాడదామని నూతన సంవత్సర సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ.